హాయ్, నమస్తే అండి. ఈరోజు మన వీడియో మా అక్క కూతురు గృహప్రవేశం అండి చెన్నైలో. మేమందరం వెళ్ళాము. వెళ్ళే కొందికి కారు పెట్టుకొని వెళ్ళాము. వెళ్ళే కొందికి పూజ అయిపోయిందండి. మాదే లేట్ అయిపోయింది. ఇదేనండి వాళ్ళ ఇల్లు. వెళ్ళాము, పూజ అయిపోయింది. అందరూ చుట్టాలతో అందరం వచ్చారండి. అక్క వాళ్ళు, పెద్దమ్మోళ్ళు, అక్క కొడుకులు, పెద్దమ్మ కొడుకులు, అల్లుళ్ళు, కూతుళ్ళు అందరూ వచ్చాము. అంతా టిఫిన్ల కాడికి వచ్చామండి. ఇదేనండి గణపతి పూజ చేశారు. ఓం మెలిచి వాళ్ళ అమ్మ నాయన వేసుకున్న తామర పూలు వాళ్ళు వేసుకుంటా ఉన్నారు. ఇదేనండి పూజ కదా, ఇక్కడ కూడా పూజ చేసుకున్నారు. ఇంత టిఫిన్ల కాడికి వెళ్ళాము. ముందు నాకే పెట్టారండి టిఫిన్ తినేదానికి. మా అల్లుడు వీడియో తీస్తున్నాడు. మా అమ్మ, మా అక్క కూతురు, మా నాన్న, మా అక్క కూతురు అల్లుడండి. ఈ మధ్యనే పెళ్ళయింది వాళ్ళకి, హైదరాబాద్లో ఉంటారు. గృహప్రవేశానికి వచ్చారు. మా వారండి, మా తమ్ముడు భార్య, తమ్ముడు కూతురండి, మా అక్క, మా అమ్మ. ఒక వీడియోని 3 రౌండ్లు వేసాడండి మా అల్లుడు. మా అన్న భార్య అండి ఆమె. మా అక్క అండి, పెద్దమ్మ కూతురు, చిన్న కూతురు. కెమెరా ముందు నవ్వుతాంది, కెమెరా తీస్తున్నాడు అల్లుడు.
వాడందరి మొఖాల దగ్గర పోయి వీడియో పెడుతున్నాడు. మా చిన్న తమ్ముడండి, మా అన్నండి, పెద్దమ్మ కొడుకు. మధ్యలో మా అన్న పెద్దమ్మ కొడుకు. ఆ పక్క ఈ పక్క మా తమ్ముళ్ళు ఇద్దరండి, ముగ్గురు అన్నదమ్ముళ్ళు. మా అక్క కొడుకు. అందరికి వడ్డిచ్చేసినాక కూర్చొని తింటున్నారు. మా నాన్న, మా అక్క, మా వారు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. మా అన్న కూతురండి, మా పెద్దమ్ముడు, మా అల్లుడు, నేను, మా పిన్నమ్మ కూతురు, మా నాన్న, మా పెద్దన్నముడు భార్య అండి, కూతురు, మా చింతమ్ముడు భార్య. వీళ్ళు గృహప్రవేశం అండి, వీళ్ళదేనండి. అక్క కూతురు, అల్లుడు, మా బావగారు, మా వారు, మా అమ్మ అండి. అల్లుడండి ఇతను, ఇతని గృహప్రవేశం. మా పిన్నమ్మ కూతురు, చెల్లెలండి. అందరం హ్యాపీగా ఉన్నాము. ఇంట్లోకి వచ్చి ఫోటోలు తీసుకున్నాము. మా అక్క కూతురండి, మనవరాలు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళిద్దరూ అక్క కూతురు అల్లుడు అమ్మా నాన్న దగ్గర.